నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. నేలమ్మ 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 సాలేటి సాలేటి వానకే తుళ్ళింత, ఇంకా సాలు సాలుకు నువ్వు బాలెంత. నీళ్ళనే చనుబాలుగా గాలినే ఉయ్యాలగా, పక్కల్ల రెక్కల్ల డొక్కల్లా నువ్వు సక్కంగా మోసేవు మొక్కల్లా. పర్వమొచ్చి చేను వంగే, పైరు కాపు మేను కొంగే, పంట బిడ్డలు రైతు బండికెత్తినంక పగిలిపోతుందమ్మ నీకన్న కడుపింక నేలమ్మా. నేలమ్మ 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 నీకు వేల వేల వందనాలమ్మా. సినిమాలకు పోకముందు రాసిన పాట. సినిమాలకు పోయినాక కొడుకేమో ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకుంటా ఉంటాడు, తల్లి ఇక్కడ ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడు మేము చదువుకుంటేప్పుడు సెల్ ఫోన్ లేవు, ఉత్తరాలు వచ్చేవి. ఉత్తరం వస్తే అమ్మా నేను దసరాకి వస్తానా, ఆ ఉత్తరం చదివించుకుని తల్లి ఊరువాడ కల్లారా ఉత్తరం వచ్చిందే, కన్నా కొడుకు వస్తుండని కబురు తెలిసిందే. పల్లె నిడిచి తల్లి నిడిచి ఎట్లా ఉన్నాడో, కొడుకు ఏమి తిన్నాడో, కొత్త బెల్లం తెచ్చి తీపి అన్నం వండాలే, పరమాన్నం వండాలే. ఊరువాడ కల్లారా ఉత్తరం వచ్చిందే. నడక చూడమ్మా నడక చూడమ్మా కొడుకు నడకల్లోన ఆ కోదమ సింగాలేన. నవ్వు చూడమ్మా నవ్వు చూడమ్మా కొడుకు నవ్వుల్లోన ఆ కొండ పువ్వుల వాన. గారాబంగా ఒక్కసారి అమ్మా అంటే చాలు, గంగాలాగా పొంగేను ఎదలింకిన చనుబాలు. ఊరువాడ కల్లారా ఉత్తరం వచ్చిందే. ఇది రాసినప్పుడు 30 ఏళ్ళ కింద రాసిన పాట. కొమ్మ ఉయ్యాల కోన జంపాల, అమ్మ ఒళ్ళో నేను రోజు ఊగాల రోజు ఊగాల. కొమ్మ సాటునా పాడే కోయిల, కూ అంటే కూ అంటూ నాతో ఉండాలా. తెల్లారాలా పొద్దు కాల అమ్మా నీ అడుగుల్లో అడుగెయ్యాలా. ఇది చల్లగా పాడితే ఇట్లుంటది. కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలి కొడకో మండాలి కొడుకో. భగత్ సింగ్ కదా, అందుకే ఇది వాడిపోతా. కొమురం భీముడో కొమురం భీముడో రగ రగ సూర్యుడై రగలాలి కొడుకో రగలాలి కొడుకో. కాల్మొక్త బాంచేనని వంగితో గాల కారడవి తల్లికి పుట్టనట్టేరో పుట్టనట్టేరో. జులుము గద్దెకు తలను వంచి తొగాల తుడుము తల్లి పేగుల పెరగనట్టేరో పెరగనట్టేరో. జహంగీర్ చెప్పాడు, ఉద్యమ వీరులు పుట్టినటువంటి Munipampula కాబట్టే చర్మమొలిచే దెబ్బకు అప్పంటోగాల చిలికే నెత్తురు చూసి చెదిరితోగాల బుగులేసి కన్నీరు ఒలికి తోగాల భూతల్లి చనుబాలు తాగానట్టేరో తాగానట్టేరో. ఫ్రెండ్స్ చెప్తున్నా, ఇక్కడ దాకా రాసా. రాజమౌళి RRR director Rajamouli అన్నాడు, అన్నా లాస్ట్ చరణం బ్లాస్ట్ అవ్వాలన్నాడు. ఏం బ్లాస్ట్ చేస్తాం, ఇప్పటికే బ్లాస్ట్ చేసాం, ఏదో చేయి. అప్పుడు కాలువై పారే నీ గుండె నెత్తూరు నేలమ్మ నుదుట బొట్టయ్యింది చూడు, అమ్మ కాళ్లకు పారానయ్యింది చూడు, తల్లి పెదవుల నవ్వై మెరిసింది చూడు. కొమురం భీముడో కొమురం భీముడో పుడమి తల్లికి జనమా అరణమిస్తివిరో కొమరం భీముడో. కానీ ఇంత బాధ పెట్టే పాటతో పోతే బాగుండదు. దేవుడు వరమందిస్తే, ఎప్పుడో మీరు చిన్నగా ఉన్నప్పుడు రాసినది, దేవుడు వరమందిస్తే తర్వాత ఏంది? అబ్బే నన్ను కోరుకుంటూ ఎందుకు అంత అనవసరంగా. దేవుడు వరమందిస్తే Munipampula లో సభనే కోరుకుంటాలే.
తాజ్మహల్లో కనబడుతుందా మీ నవ్వులలోని అందం? కాశ్మీరులో వినబడుతుందా మీ చేతులలోని శబ్దం? నా ఊపిరి చిరునామా మీరే, నా పాటకు చిరునామా మీరే. మా అక్క ఊరు, మిమ్మల్ని అందరినీ మా అక్కలు చూసుకుంటున్నాను, మిమ్మల్ని అందరినీ మా అమ్మలో చూసుకుంటాను, మీలో మా అమ్మను చూసుకుంటాను. పోయే వరకు రాస్తూ ఉంటాను, రాస్తూనే పోతాను అని మీరు మమ్మల్ని దీవించాలని, నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు. నమస్కారం.
వేదిక మీద ఉన్నటువంటి అతిథులు నిర్మాణ కమిటీ ఇస్తున్న చిరు సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతూ నిర్మాణ కమిటీ అందరూ కూడా వేదిక మీదకి రావాలి. మీకు చిరు సత్కారం ఏర్పాటు చేయడం జరిగింది. మా యొక్క చిరు సత్కారాన్ని తీసుకొని వెళ్లాల్సిందిగా కోరుతున్నాము. నిర్మాణ కమిటీ రావాలి. రైట్. అదేవిధంగా జహాంగీర్ గారు, మన మాజీ సర్పంచ్ గారు, అదేవిధంగా మేకా సుబ్రెడ్డి గారు అందరూ కూడా వేదిక మీదకి రావాలి. ఒక్క 10 నిమిషాలు వెయిట్ చేయాలి. ఈ కార్యక్రమం అయిపోగానే మనం భోజనానికి వెళ్ళొచ్చు. ఎందుకంటే వచ్చిన వాళ్ళకి సత్కరించడం మన కర్తవ్యం. కొద్దిసేపు మీరు శ్రీకాంత్ దిశ ఎడిటర్ వేదిక మీద.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.